కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతీలాల్ రెండవ వార్డులో ప్రతి ఇంటి ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతీలాల్ మాట్లాడుతూ రెండవ వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజాక్షేమం కోరికే పనిచేస్తానని రెండవ వార్డుల ప్రధానంగా నీటి సమస్య ఉందని నేను గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా నీటి సమస్య లేకుండా చేస్తానని రోడ్ల సమస్యలు డ్రైనేజ్ సమస్య దగ్గరుండి నెరవేరుస్తానని బైపాస్ నుంచి రామేశ్వరం పల్లి వరకు వీధి లైట్లు పెట్టిస్తారని ప్రతిపక్ష పార్టీలు నేను లోకల్ కాదని ప్రచారం చేస్తున్నారని నేను కామారెడ్డి అశోక్ నగర్ కాలనీలో ఉంటున్నాను అవసరమైతే అక్కడ పార్టీ కార్యాలయం కూడా ప్రారంభించి వార్డు సమస్యలు మన వార్డులోనే తీరుస్తానని రెండవ వార్డు అభివృద్దిని ఆకాంక్షిస్తూ నాకు అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ఒకటో నెంబర్ చేతి గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు నేను రెండో వాడు కోసం అభ్యర్థిని కాంగ్రెస్ కాంగ్రెస్ క్యాండిడేట్ ని ఇక్కడ మన రామేశ్వరం విలేజ్ లో తాగునీటి వ్యవస్థ సమస్య చాలా ప్రజలకు ఇబ్బంది ఉంది దానికి పరిశీలించే బాధ్యత నాది ఇక్కడ ఉన్నటువంటి బోర్డు గతంలో వేశారు వాళ్ళు మోటార్ లేవంటున్నారు ఎలక్షన్ కాగానే మోటార్ ఇప్పించి మోటార్ అందరికి అందుబాటులో నీళ్లు తీసుకొస్తా ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉంది ఆ వాటర్ ప్లాంట్ కూడా ఏదైతే సమస్య ఉందో దాని కరెంట్ బిల్ వ్యవస్థ కావచ్చు దానికి ఉన్నటువంటి పాత డ్యూ బకాయిలు కావచ్చు అవన్నీ తీర్చి ప్రజలకు ఆ మంచి నీటి సదుపాయం కల్పిస్తా ఇంకోటి ఏంటంటే పిల్లలకు చదువు విషయంలో కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి అందరు కూడా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకు చదువు విషయంలో వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్లలో ప్రహారీ గూడాలు కావచ్చు టీచర్ వ్యవస్థ కావచ్చు బీడి కార్మికులు ఉన్నారు వాళ్ళకు సంబంధించిన పింఛన్లు కావచ్చు ఉద్యోగ పింఛన్లు కావచ్చు ఒంటరి మేళ్ళ పింఛన్లు కావచ్చు ఇవన్నీ కూడా ఇంధన మైలు కావచ్చు ఏ సమస్య ఉన్నా కూడా నేను అన్ని సమస్యలు పరిష్కరిస్తా ఇవన్నీ కూడా మున్సిపల్ లో కూడా సభ్యుల సహాతో మాట్లాడి మున్సిపల్ కమిషనర్ తో మాట్లాడి మున్సిపల్ చైర్మన్ తో తీసుకొచ్చి ఇవన్నీ కూడా తీర్చే బాధ నాదని చెప్పేసి ఈ ఒక్క అవకాశం ఇవ్వండి చేతికృతికి ఓటేయండి సీరియల్ నెంబర్ ఒకటి మోతిలాల్ నా పేరు కంపల్సరీ ఈసారి గెలిపిస్తారని ఆశిస్తూ మీకు అందరికి నమస్కారం విన్నపం ఒకటే మన అభివృద్ధి కోసము అభివృద్ధి మంచంలో నడవాలని అనుకుంటున్నాం మనము గతంలో ఎప్పుడో ఒక యాభై సంవత్సరాల క్రితము మనవాడు బయటవాడు అనుకున్న మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎక్కడున్నా కానీ ఎక్కడ హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి పనిచేస్తున్నారు నేను ఎక్కడ ఉన్నటువంటి కాదు మీకు రెండు కిలోమీటర్ దూరంలో అశోక్ నగర్ లో ఎక్కడ కూడా ఇక్కడ చాలా మంది అంటున్నారు నాన్ లోకల్ అని లోకల్ అని అంటుంటారు ఇవో మంది అయితే మంది మనవాడు అంటారు బయట వాడు అంటున్నారు కానీ మనవడికి ముఖం చూసుకున్నట్టు అవుతుంది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉంది ప్రభుత్వం మనది ఉంది పెట్టడోళ్ళు కావాలి అభివృద్ధి చేసేవాళ్ళు కావాలి చదువుకున్న వాళ్ళు కావాలి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు చాలా మంది వాళ్ళు కూడా బయట వాళ్ళు లోకల్ నాన్ లోకల్ అంటారు అవన్నీ పుకారు తప్పితే వేరే ఏమీ లేదు ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది ఇంకో మూడు సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంటుంది ఈ మూడు సంవత్సరాల్లో ఈ వాడాలో నేను స్పష్టంగా చెప్పదలుచుకునే ఏంటంటే ఈ వాడాలో సిసి రోడ్డు వ్యవస్థ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ స్ట్రీట్ లైట్లు గాని వాటర్ వ్యవస్థ గాని ఇవన్నీ కూడా పరిష్కరించే బాధ్యత నాది ప్రభుత్వం మాకుంది ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి కుట్రానికి తీసుకొచ్చే బాధ్యత నాది ఇప్పుడు ఇవాళ మనం ఇంకొని కోటేసి గవర్నమెంట్ కు డెవలప్మెంట్ కావాలంటే కాదు ఎందుకంటే గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాది ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము నిధులు తీసుకొచ్చి ఈ ఉన్నటువంటి విలేజ్ లో అన్ని కిలో సీసీ కెమెరాలు పెట్టించిన బాధ్యత నాది ఇవన్నీ కూడా చేస్తా చెప్పేసి అందరికీ ప్రజలు కోరుకుంటున్నారు నంబర్ ఒకటి మోతీలాల్ జాదవ్ చేయి గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపిస్తారని మీకు అందరికీ నమస్కరిస్తున్నాను రెండవ వార్డు అభ్యర్థి ఇప్పుడు ఏదైతే మనకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి అధిష్టానం మన మోతిలాల్ గారిని కేటాయించింది కాబట్టి అతిపెద్ద తోటి మోతిలాల్ గారిని మనము గెలిపేయడానికి ముందుకొస్తున్నాము ఏ ఏదైతే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఈ రమేష్పల్లి సెకండ్ వార్డ్ అనేటిది కూడా ఎవరికి తెలియకుండా పోయింది పెద్ద పెద్ద నాయకులు కానీ బీజేపీ పార్టీ అని చెప్పేసి ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యే గారిని గెలిపించినాము ఆయన ఒక్కసారి కూడా ఇటువంక చూసింది లేదు పోయింది లేదు ఆయన రహదారి పైన వెళ్తున్న టిప్పర్లు గాని ఆయన క్రషరీ వెళ్తున్న వెహికల్స్ గాని రోడ్డు మొత్తం చాలా దారుణంగా ఖరాబ్ అయింది కాబట్టి ఈ ఇటువంటి సమస్యల మీద పోరాడడానికి మన మోతిలాల్ గారు డెవలప్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి ఇంతకు ముందు రామేశంపల్లిలో ఇతరితర వేరే పార్టీలు ఉన్నాయి ఆ పార్టీలు కూడా ఏ పార్టీ కూడా ఒక్క పార్టీ ఎటువంటి పని చేయలేకపోయింది ఇంతకుముందు గత ఐదు సంవత్సరాల క్రితం సుసారి రవి కౌన్సిలర్ గా చేశారు ఆయన బిజెపి పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది అధికారంలో లేకపోవడం వల్ల ఆయన కొన్ని పనులు చేయలేకపోయిండు ఆయన అదృష్టం ఏదో ఒకటి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది వాళ్ళు దుష్ప్రచారాలు చేయడము ఇంతకుముందు వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేసినారు ఏం డెవలప్మెంట్ చేసినారు అని చెప్పేసి కొన్ని కొన్ని విధాలుగా మాట్లాడుతున్నారు అది ఏదైతే ఇప్పుడు మనది రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి అతిపెద్ద మెజార్టీ తోటి మన మోతిలాల్ గారిని మనము గెప్పొందించినట్టు సెకండ్ వార్డు రామేశ్వరపల్లికి మెయిన్ ప్రధాన సమస్య ఏందంటే రహదారి లేదండి మన బైపాస్ రోడ్కి చాలా మంది మరణించారు మా ఊరు వాళ్ళే చాలా మంది మరణించారు ఇది ఆయన ఇప్పుడు షబీర్ సార్ గారు నిన్న మీటింగ్ లో చెప్పడం జరిగింది రెండు కోట్ల రూపాయల ఫండ్ ఇవ్వడం జరిగింది అదే బైపాస్ ఫండ్ నుంచి ఇన్ అవుట్ పోవడము రావడము చేయడం అనేది జరిగింది కాబట్టి స్ట్రీట్ లైట్ కూడా దగ్గరుండి నేను చేపిస్తాను రామేశ్వరంపల్లి అంటే నేను నా చిన్ననాటి దోస్తు నర్సరెడ్డి తోటి నేను ఆడుకోవడం జరిగింది మేము చెరులోకి వచ్చి చేపలు పట్టడం జరిగింది అని కొన్ని విషయాలు మాకు చెప్పడం జరిగింది కాబట్టి చెబిరెల్లి గారి నాయకత్వంలో మోతిలాల్ గారి నాయకత్వంలో మాకు భారీ మెజార్టీ తోటి మన కాంగ్రెస్ పార్టీ సెకండ్ వార్డ్ అభ్యర్థిగా మేము గెలుపొందిస్తామని చెప్పేసి ఈ విధంగా నేను ఈ రోజు మాటిస్తున్నాను కంపల్సరీ అతిపెద్ద మెజార్టీ తోటి మోతిలాల్ గారిని విజయం చేసి చూపిస్తామని ఈ తెలియజేస్తున్నాను